భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాల అగ్రనేతలు ఆమోదం తెలపడం హర్షించదగిన విషయమని టీపీసీసీ కార్యదర్శి కొత్తపల్లి శ్రీనివాస్ అన్నారు. రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాలు వరంగల్ నగరంలోని శివనగర్ కాశీబుగ్గ జంక్షన్లో ఘనంగా నిర్వహించారు.
అంబేద్కర్ గారిని ప్రపంచమంతా కూడా మేధావిగా చెప్పుకోవడానికి గల కారణం ఏందో మనం కూడా స్టేజీల మీదనో సభా వేదికల దగ్గరనో నలుగురు ప్రజల దగ్గరనో మాట్లాడిపోవడం కాకుండా, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా విజ్ఞానవంతులుగా తయారై మేధావులుగా ఎదగాలంటే ఫస్ట్ మనము మన చుట్టూ మన పక్కన ఉన్నటువంటి విధి విధానాలను మార్చుకొని సమానత్వాన్ని పాటించి ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ ముందుకు సాగాల్సిన అవసరం ఉంది.
ఈ కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తూ భారత రాజ్యాంగ అంశాలను ఈ తరం యువత అలవర్చుకోవాలని అన్నారు. ప్రపంచ దేశాలు గ్రహించదగిన మహనీయుడు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొత్తపల్లి శ్రీనివాస్ చెప్పారు.
ఆనాడు బిఆర్ అంబేద్కర్ గారు ఈ రోజున ఆయన నిర్మించినటువంటి రాజ్యాంగం ద్వారా బడుగు బలహీన వర్గాల హక్కుల పోరాటాన్ని మనము రోడ్డు మీదకి వచ్చి చేయదలుచుకున్నటువంటి పరిస్థితులను మన హక్కుగా పది మందిని నిలబెట్టి అడిగే పరిస్థితిని మనకు కల్పించిందంటే ఆయన ఎంత పెద్ద మేధావి, ఆ రోజే ఏ విధంగా ఆలోచించుంటాడు ఆయన.
ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఇలాంటి పరిస్థితులు నా దళిత బహుజన బీసీ మైనార్టీలకు రాకూడదు అని ఆయన ఆ రోజే రాజ్యాంగ నిర్మాణంలో అనేకమైనటువంటి ఒడిదుడుకులను ముందుకు తీసుకొచ్చి మనందరి మనుగడకు జీవన ప్రణాళికను ముందుకు గర్వంగా సమానత్వంగా సాగడానికి కృషి చేసిన ఆ మహనీయుని గురించి ఎంత మాట్లాడినా అతిశయోక్తి. దయచేసి మీరందరూ కూడా ఆయనను జయంతి ద్వారా కానీ వర్ధంతి ద్వారా కానీ మనము స్మరించుకునే దానికంటే మన పిల్లలను, మన చుట్టుపక్కల ఉన్నటువంటి పిల్లలను, మన పక్కన ఉన్నటువంటి ఇరుగు పొరుగు వారిలో ఇళ్లలో ఉండేటువంటి పరిస్థితులను ఎప్పటికప్పుడు మనము వారి యొక్క జీవిత విధానాలను అంబేద్కర్ చూపెట్టిన దారిలో నడిచే విధంగా ప్రయత్నం చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను.